ఆత్మ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన గాంధారి నరేందర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు తొగుట మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ దేవునూరు పోచయ్య. ప్రజాప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలందరికీ సమాన న్యాయం జరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని స్థానిక గెస్ట్ హౌస్లో ఆత్మ కమిటీ చైర్మన్ గాంధారి నరేందర్ రెడ్డిని మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ పోచయ్య మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు సాగడం చాలా సంతోషకరమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ప్రతిపక్ష నాయకులు ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. రాబోయే రోజుల్లో దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు సాగుతామన్నారు. కార్యక్రమంలో తొగుట మాజీ సర్పంచ్ పాగాల కొండలరెడ్డి, నాయకులు భరత్, ప్రవీణ్ పాల్గొన్నారు.